Hi, hello, నమస్తే. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో మంచి టేస్టీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేనండి, స్వీట్ షాప్ స్టైల్లో bellam gavvala recipe. మనం ఇంట్లో gavvalu చేసేటప్పుడు gavvalu గట్టిగా రావడమో లేదా పాకం గట్టిపడడమో జరుగుతుంది. అలా కాకుండా ఈ కొన్ని టిప్స్ని పాటిస్తూ ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పుల మైదా పిండిని వేసుకోవాలి. అందులోనే కాస్త సాల్ట్ని వేసుకోవాలి. చిటికెడు బేకింగ్ సోడాని వేసుకోవాలండి. అందులోనే 4 టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకోవాలండి. గీని యాడ్ చేయడం వలన gavvalu అనేటివి గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఒకసారి బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా మిక్స్ చేయకుండా స్టిఫ్గా ఉండాలండి పిండి, అప్పుడే gavvalu పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్నాక ఒక 15 మినిట్స్ వరకు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి ఇంకాస్త మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉండలుగా చేసుకోవాలి. ఇలా ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఉండలు రెడీ అయిపోయాయి. సైజ్ ఇంతే ఉండాలండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఒక గవ్వల పీట తీసుకోవాలి. గవ్వల పీట అవైలబుల్గా లేకపోతే మీరు కావాలంటే స్ట్రైనర్నైనా లేకపోతే కొత్త దువ్వెన అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు గవ్వల పీటపై gavvalu చేసేటప్పుడు ప్రాపర్గా కొంచెం ప్రెషర్ యూస్ చేసి ఇలా పైనుంచి ప్రెస్ చేస్తూ రోల్ చేయండి. మనం చేస్తున్న ఉండలు మొత్తం కూడా రోల్ అవ్వాలి, అప్పుడే gavvalu గుల్లగుల్లగా వస్తాయి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి.
ఇలా అన్నింటినీ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే గవ్వలు అనేటివి గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా క్రంచీగా వస్తాయండి. gavvalu ఇలా చూడండి ఎలా విడిపోతున్నాయో. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసి ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మిగిలిన గవ్వల్ని కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా అన్నింటినీ మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూడండి, గవ్వల్ని ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలి. అందులోకి 1 కప్పు బెల్లం వేసుకోవాలి. 1 కప్ బెల్లంకి హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు. ఇప్పుడు బెల్లం అంతా కరిగేంత వరకు సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలా ఒక స్పూన్తో మిక్స్ చేసుకోవాలండి. చూడండి, పాకం అనేది రెడీ అవుతోంది. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకోవాలండి. మీరు కావాలంటే ఇలాచీ పౌడర్ని కూడా యూస్ చేయొచ్చు. నేను ఇలాచీ పౌడర్ని యూస్ చేయడం లేదండి. తీగ పాకం వచ్చేసింది. ఇప్పుడు అందులోకి గవ్వల్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి, పాకం అంతా గవ్వలకు పట్టేలా.
చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని గవ్వల్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన bellam gavvalu రెడీ అయిపోయాయి. అంతేనండి, మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.